Tirumala Ghat రోడ్లో కొందరు యువకులు హల్చల్ చేశారు. తిరుమల కొండ ఎక్కుతూ కారులో హడావుడి చేశారు. సన్ రూఫ్ కిటికీల నుంచి బయటకు నిలబడి సెల్ఫీలు గందరగోళం సృష్టించారు. యువకుల చేష్టలు చూసి యాత్రికులు విస్తుపోయారు. వారి ఆగడాలను కెమెరాలో బంధించారు. తిరుమల ఘాట్ రోడ్డులో కొందరు యువకులు హల్చల్ చేశారు. ఇక తిరుమల కొండ ఎక్కుతూ కారులో హడావిడి చేశారు. సన్ రూఫ్ కిటికీల నుంచి బయటకు నిలబడి సెల్ఫీల గందరగోళం సృష్టించారు. ఇక యువకుల చేష్టలు చూసి యాత్రికులు విస్తుపోయారు. వారి ఆగడాలను కెమెరాలో బంధించారు. తిరుమల ఘాట్ రోడ్డులో కొందరు యువకులు హల్చల్ చేశారు. ఇక తిరుమల కొండ ఎక్కుతూ కారులో హడావుడి చేశారు. సన్ రూఫ్ కిటికీల నుంచి బయటకు నిలబడి సెల్ఫీలు గందరగోళం సృష్టించారు. ఇక యువకుల చేష్టలు చూసి యాత్రికులు విస్తుపోయారు. వారి ఆగడాలను కెమెరాలో బంధించారు. ఇక డీటెయిల్స్ వచ్చేసి మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ,
రెజినా, తిరుమల ఘాట్ రోడ్ లో ఎన్నో నిబంధనలు పాటించి వెళ్లాల్సి ఉంటుంది. అయితే కొంతమంది యువకులు ఈరోజు సన్ రూఫ్ ఒక కారులో ప్రయాణిస్తూ కూడా సన్ రూఫ్ నుంచి బయటకు వస్తూ, అలా కిటికీల నుంచి కూడా బయటకు వస్తూ కూడా వాళ్ళు ఒక అల్లరి చేస్తూ కూడా వాళ్ళు తిరుమలకు వెళ్తున్న దృశ్యం అయితే అక్కడ ఉన్న వెనుక వస్తున్న వాహనాల్లో భక్తులైతే వాటిని తన సెల్ ఫోన్ లో తీయటం కూడా జరిగింది. ప్రస్తుతం వాటిని కూడా సోషల్ మీడియాలో కూడా పెట్టడం జరిగింది. అయితే సాధారణంగా అలిపిరి చెక్ పోస్ట్ దగ్గర ఏ వాహనాలు వెళ్ళినా కూడా చెక్ చేసి పంపిస్తూ ఉంటారు. అయితే ఆ తర్వాత తిరుమల నిర్దిష్ట సమయంలో తిరుమలకు చేరుకోవాల్సి ఉంటుంది. అయితే కొంతమంది ఈ విధంగా ప్రవర్తించడం వల్ల పక్కన ఉన్న మిగతా వాహనదారులకు కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. ముఖ్యంగా తిరుమల ఘాట్ రోడ్లు ప్రస్తుతం భారీ వర్షాలు కురుస్తుండటంతో కొండ చర్యలు కూడా విరుగుపడుతున్నాయి. ఈ సందర్భంగా నెమ్మదిగా వెళ్లాల్సిందిగా కూడా అధికారులు సూచించడం జరిగింది. అలాంటిది కొంతమంది యువకులు ఈ విధంగా కారులో ఈ చేష్టలు, వింత చేష్టలు చేస్తూ కూడా వీళ్ళు వెళ్ళడం అక్కడ పక్కన ఉన్న వాహనదారులు కూడా ఇబ్బందికరంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. మరి టీటీడీ దృష్టి కూడా ఈ అంశం వెళ్ళినట్టుగా కూడా తెలుస్తుంది. మళ్ళీ వాటి పైన ఎలాంటి చర్యలు చేపడతారో మరి చూడాల్సి ఉంది. అయితే ప్రస్తుతం మనం విజువల్లో ఏదైతే కారులో ఆ యువకులు మొత్తం ఒక గుంపుగా
వారి గురించి ఏమైనా డీటెయిల్స్ ఉన్నాయా వర్మ?
దీనికి సంబంధించి కూడా ఇంకా పూర్తి వాళ్ళ వివరాలు కూడా ఇంకా సేకరించాల్సి ఉంది. ఈ వీడియో వెనకున్న వాహనదారులు మాత్రం ఈ వీడియో తీసి పెట్టడం జరిగింది. దీంతో దీనిపైన అక్కడ టీటీడీ అధికారులు కూడా ఆరా తీస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఇక్కడ నిబంధనలకు విరుద్ధంగా వీళ్ళంతా కూడా వ్యవహరిస్తున్నట్లుగా కూడా సంబంధించి కూడా భావిస్తున్నారు. దీనిపైన అటు టీటీడీ అధికారులు కానీ అలాగే పోలీసులు, ట్రాఫిక్ విభాగం కూడా దీనిపైన చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి అయితే విజువల్లో మనం చూస్తున్నాము. ఇది కేవలం వాళ్ళకు మాత్రమే ప్రమాదం కాదు, అటు ఇటు వస్తున్న మిగతా వాహనదారులు కూడా ప్రమాదకరంగా మారే అవకాశం ఉంది. మరి ఇలాంటి ఘటనలు పునరావృతం జరగకుండా ముఖ్యంగా తిరుమల లాంటి వెళ్ళినప్పుడు, తిరుమల లాంటి క్షేత్రాలకు వెళ్ళినప్పుడు అక్కడ పూర్తిగా ఆధ్యాత్మిక వాతావరణంలో వెళ్లాలని టీటీడీ అనేక సార్లు చెప్తుంది. పర్యాటక ప్రాంతం తిరుమల కాదు, కేవలం భక్తి చింతనతోనే రావాలని కూడా భక్తులకు అనేక సార్లు సూచించిన పరిస్థితి అయితే ఉంది. మరి వీళ్ళంతా కూడా అల్లరి చేస్తా కొంతమంది యువకుల బృందం ఈ విధంగా పిచ్చి చేష్టలు చేసుకుంటూ వాళ్ళు వెళ్లిన పరిస్థితి అయితే ఖచ్చితంగా టీటీడీ దీని మీద చర్యలు తీసుకోకపోతే మున్ముందు ఇలాంటి ఘటనలు మళ్లీ మళ్లీ చోటు చేసుకునే అవకాశం ఉందని చెప్పొచ్చు. మరి టీటీడీ ఏ విధంగా చర్యలు తీసుకుంటుంది అనేది కూడా చూడాల్సి ఉంది.
Right, thank you Varma.